స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. చెప్పశక్యము కాని వరము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. జీవితంలో ఎన్నో ఎన్నో బహుమానములను మనము పొంది ఉండవచ్చు. అన్నిటికంటే విలువైన బహుమానం ఏంటి, అన్నిటికంటే ప్రత్యేకమైన బహుమానం ఏంటి అని అంటే, మనము వివిధ రకములైనటువంటి వస్తువుల వైపు, సంపదల వైపు మనం పొంది ఉన్న బహుమానాలలో ఏది ఖరీదైనది, ఏది విలువైనది, ఏది భవిష్యత్తుకు ఉపయోగపడేది అని ఆలోచించి వస్తువుల పేరు, డబ్బు పేరు, స్థలముల పేరు, ఇండ్ల పేరు చెప్పగలిగినటువంటి వారంగా ఉంటూ ఉండవచ్చు. అయితే వీటన్నిటికంటే విలువైన బహుమానం ఏంటి అనే విషయాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయంలో చెప్పశక్యము గాని ఆయన వరమును గురించి దేవునికి స్తోత్రము. స్నేహితులారా, మానవులుగా మనం చాలాసార్లు మనకంటే ఉన్నతమైన స్థితిలో ఉన్నవారితో పోల్చుకొని దేవుడు వారినే ఎక్కువ దీవించినాడని, వారికి ఎక్కువ బహుమానాలను అందించినాడని, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, ఖరీదైన గృహాలు, వస్తువులు ఇవన్నిటినీ చూసి దేవుడు ఎక్కువ ఆశీర్వాదములు, బహుమానములను వారికే ఇచ్చినాడని, అలాంటి బహుమానాలు, ఆశీర్వాదాలు దేవుడు మాకు ఇవ్వలేదని బాధపడేటటువంటి వారంగా ఉంటాం. అలాగే జీవితంలో ఏదైనా దాన ధర్మాలు చేయాల్సి వచ్చినప్పుడు దేవుడు నాకేమిచ్చినాడండి, నా దగ్గర ఏముందండి, ఇతరులకు ఇవ్వాల్సినంత గొప్ప ఆస్తిపాస్తులు కానీ, ఉద్యోగం కానీ, సంపదలు కానీ, పెట్టుబడులు కానీ నా దగ్గర లేవే, నేను కలిగి ఉన్నది నాకు సరిపోని స్థితిలో ఉన్నది, ఇతరులకు నేను ఎక్కడి నుంచి దాన ధర్మములను చేయగలుగుతాను? దేవుడు నాకు ఇచ్చి ఉంటే నేను తప్పకుండా ఇచ్చేవాడిని, దేవుడు నాకు సరిపోయినంత ఇవ్వలేదు కనుక నేను ఇవ్వలేకపోతూ ఉన్నాను అనే మాటను మనము మాట్లాడేటటువంటి వారంగా ఉంటాం. స్నేహితులారా, ఇలాంటి తరుణంలో అపోస్తుడైన పౌలు ఈ మాటను తెలియజేస్తూ ఉన్నాడు. చెప్పశక్యము గాని ఆయన వరమును గూర్చి దేవునికి స్తోత్రము అని. ఈ భాగంలో మానవ జీవితంలోను విశ్వాస జీవితంలోను ఉద్దేశించి దేవుడు మానవ జీవితంలోను విశ్వాసుల జీవితంలోను సైతము అమితంగా ప్రేమించినాడు గనుక వారి కొరకు ఉన్నతమైన బహుమానాన్ని, వారి విమోచన కొరకు తన ప్రాణాలను అర్పించినటువంటి యేసు ప్రభువును మానవాళి కొరకు ఒక బహుమానంగా, ఏ డబ్బు ఇవ్వలేనిది, ఏ తల్లిదండ్రులు ఇవ్వలేనిది, ఏ మానవుడు ఇవ్వలేనిది, ఏ పరిపాలకులు అధికారులు ఇవ్వలేని యేసు ప్రభువు అనే బహుమానాన్ని దేవుడు మానవాళిని ప్రేమించి వారి విమోచన కొరకు అందించినటువంటి వాడుగా ఉండినాడు. చూడండి స్నేహితులారా, యేసు ప్రభు కంటే ఏ గొప్ప బహుమానము ఈ లోకంలో లేదు. ఎందుకు లేదనంటే ఆయన మన ప్రాణాలను మన పాపము నుండి, నరకము నుండి, బంధకాల నుండి, శాపము నుండి, బలహీనతల నుండి విమోచించి రక్షణను అందించినటువంటి వాడుగా ఉన్నాడు. కనుక నీ జీవితంలో వస్తువులు లేవని, సంపదలు లేవని, వెండి బంగారములు లేవని, గృహములు ఆస్తిపాస్తులు లేవని నిరాశలోనికి వెళ్ళిపోకు, నిస్పృహలోనికి వెళ్ళిపోకు. దేవుడు యేసుక్రీస్తు అనే బహుమానాన్ని నీకు అనుగ్రహించినాడు. ఆ బహుమానం వలన జీవం నీలోనికి వచ్చిందండి, రక్షణ నీలోనికి వచ్చిందండి. విమోచనను అనుభవించి దేవుని రాజ్యానికి వారసుడిగా నీవు ముద్రింపబడినటువంటి వాడు. నీకు జీవితంలో ఏ వస్తువు లేదని కాదు, యేసుక్రీస్తు అనే గొప్ప బహుమానాన్ని దేవుని వలన నీవు పొంది ఉన్నందున దేవుని పట్ల కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లించేటటువంటి వాడవుగా ఉండాలి. యేసు ప్రభువే నా కోసము ఒక బహుమానంగా ఈ లోకానికి వచ్చి నన్ను విమోచించినాడు. ఇది కార్ల కంటే, బంగ్లాల కంటే, వెండి బంగారములు, బ్యాంక్ బ్యాలెన్స్, ఖరీదైన గృహాల కంటే చాలా విలువైన బహుమానమని దేవుణ్ణి మహిమపరిచేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, దేవుని దీవెన బహుమానం అంటే మేము వస్తువులను బట్టి, ఆస్తిపాస్తులను బట్టి పోల్చుకునేటటువంటి వారంగా ఉన్నామయ్యా. దేవుని దీవెన ఉంటే గృహాలు కలుగుతాయేమో, ఉద్యోగాలు కలుగుతాయేమో, ఖరీదైన వస్తువులను, సౌకర్యాలను అనుభవించేటటువంటి వారంగా ఉంటామేమో అని తలపోయిచు అవి మా జీవితంలో లేనందుకు దేవుని ఆశీర్వాదాలు మేము పొందలేకపోయామే, దేవుని దీవెనలు మా జీవితంలో దిగిరాలేదే అనే నిరాశ నిస్పృహలోనికి వెళ్తూ ఉన్నాం. కానీ మీ మాటల ద్వారా యేసుక్రీస్తు అన్ని బహుమానాల కంటే ఉన్నతమైన బహుమానంగా మా జీవితంలో అనుగ్రహింపబడి మా విమోచన కొరకు తన ప్రాణములను అర్పించి రక్షణలోనికి, నిత్య జీవంలోనికి నడిపించినాడు. యేసుక్రీస్తు కంటే గొప్ప బహుమానము ఈ లోకంలో ఏది లేదని, దేవుడు దీవెనలు లేకుండా నన్ను విడిచిపెట్టలేదు, ఆశీర్వాదాలు లేకుండా నన్ను విడిచిపెట్టలేదు, అందరికంటే బలహీనుడిగా, అందరికంటే దిక్కులేని వాడిగా నన్ను విడిచిపెట్టలేదు. యేసయ్య అనే గొప్ప బహుమానాన్ని నా జీవితంలో ఇచ్చి ఉన్నాడు అనే సత్యాన్ని మేము గ్రహించినట్లు మా మనోనేత్రములు తెరవండి అయ్యా. మీ ఆదరణ కొరకు, సహాయం కొరకు ఏ ఏ కుటుంబములు, వ్యక్తులు నిరీక్షిస్తూ ఉన్నారో వారి మొరలను అన్నిటినీ ఆలకించి, వారి కొరతలను అన్నిటినీ దూరపరిచి, బంధకాల నుండి విడిపించి, వారి ప్రార్థనలకు జవాబును అనుగ్రహించి బలపరచమని. దయగల తండ్రి, దినము ఎవరెవరు నూతన పనులను ప్రారంభిస్తూ ఉన్నారో ప్రార్థన పూర్వకంగా ప్రారంభిస్తూ ఉండగా వారి పనులు ప్రారంభించినది మొదలుకొని విజయవంతంగా ముగించే శక్తియుక్తులను అనుగ్రహించి, ప్రత్యేక ప్రార్థన అవసరత కలిగిన బిడల మొరలను ఆలకించి వారి కార్యములను నెరవేర్చుమని, బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీస్ జరుపుకొనుచున్న నీ ప్రియబిడ్డలను, దంపతులను మీ దీవెనలతో నింపి రానున్న కాలమంతా మీ హస్తముల క్రింద నుంచుకొని బలపరచుమని, సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతూ ఉన్న బిడ్డలను వారి ప్రయాణంలో మీ ఆదరణ కాపుదలనిచ్చి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.